అందరికీ కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు చెల్లించుకుంటున్నామండి. ఈరోజు నేను మీతో చెప్పబోతున్న పాఠం పేరు బైబిల్లో నుంచి కొన్ని మాటలు నేను మీతో తెలియజేయాలనుకుంటున్నానండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూమి మీద శరీరానికి అవసరమయ్యేటటువంటి పాట్లు పడుతున్నారు. శరీరానికి రోగం వచ్చిందంటే మనిషి ఆ కంగారు పడుచు హాస్పిటల్కి వెళ్ళి ఎంతగానో కృషించిపోతున్నాడు. అలాగే శరీరానికి అవసరమయ్యేటటువంటి ఆహారం ఏం తింటే మనం ఆరోగ్యంగా ఉంటామన్న విషయాలలో ఆలోచించి మునిగిపోతున్నాడు. అసలు దేవుడు ఏమన్నాడో మనం బైబిల్ తెరిచి చూడగలిగితే యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అవుతున్నది. శరీరం కేవలం నిష్ప్రయోజనం అవుతున్నది. మరి మనం నిష్ప్రయోజనం అయ్యే దాని గురించి ఆలోచించాలా, జీవింపచేసే దాని గురించి ఆలోచించాలా? జీవింపచేసే దాని గురించి ఆలోచించాలి. కానీ మనిషి మాత్రం నిష్ప్రయోజనం అయ్యే దాని గురించి ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఆత్మను సంబంధించినటువంటి ఆహారం గురించి ఆలోచిద్దాం. ఆ ఆత్మకు సంబంధమైన ఆహారం ఏమిటంటే, ఈ లోకంలో దేవుడు చేసినటువంటి ఒక యాపిల్ కాదు, ఒక బనానా కాదు, ఒక పైనాపిల్ కాదు. ఇలా ఆలోచించుకుంటూ పోతే లోకానికి శరీరానికి అవసరమైనటువంటి ఆహారం దొరుకుతుంది. కానీ ఆత్మకు సంబంధించినటువంటి ఆహారం మటుకి దొరకలేకపోతుంది. అసలు ఆత్మకు సంబంధమైనటువంటి ఆహారం ఏమిటండి? ఒకసారి ఆలోచించండి. ఆత్మీయ ఆహారం అంటే జీవింపజేస్తున్నటువంటి దేవుని వాక్యం. మనం ఎలా బ్రతకాలో మార్చేది దేవుని వాక్యం. మనం ఎలా ప్రవర్తించాలో నేర్పించేది దేవుని వాక్యం. అలాగే మన ఆత్మను సరిచేసేది కూడా దేవుని వాక్యమే. ఇలాగా చివరి వరకు మనం జీవించి దేవుణ్ణి ఆనందపరిచి, దేవుడు ఏ విషయంలో ఆనందిస్తాడో ఆ విషయాలు మనం పనుల రూపంలో మన దేవుణ్ణి ఆనందించి పరలోకానికి చేరుకోవాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగించుకుంటున్నాను. అందరికీ వందనాలు.